స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు హంసిక. నేను 5వ తరగతి చదువుతున్నాను. మా మేడం గారి పేరు భువనేశ్వరి మేడం. మా కళాశాల పేరు శ్రీ వెంకటేశ్వర సంగీత కళాశాల. నేను పాడబోయే పాట నమో నమో కళామ తల్లి. నమో నమో కళామ తల్లి, సుమాంజలి విగో కల్పవల్లి. నమో నమో కళామ తల్లి, సుమాంజలి విగో కల్పవల్లి. వీణాపాణి పుస్తకధారిణి శ్రీ శారదాంబా నమోస్తుదే. వీణాపాణి పుస్తకధారిణి శ్రీ శారదాంబా నమోస్తుదే. బ్రహ్మానంది సరస్వతి, బ్రహ్మానందిని సరస్వతి, విశ్వదాయిని వరదాయినివే, విశ్వదాయిని వరదాయినివే. నమో నమో కళామ తల్లి, సుమాంజలి విగో కల్పవల్లి. నమో నమో కళామ తల్లి, సుమాంజలి విగో కల్పవల్లి. నీ సేవలకే నిలచితి మమ్మ, నిన్నే కొలచి ధరింపు మమ్మ. నీ సేవలకే నిలచితి మమ్మ, నిన్నే కొలచి ధరింపు మమ్మ. సంగీత సాహిత్య నృత్య కళలతో, సంగీత సాహిత్య నృత్య కళలతో విరాజిల్లడి వరమీయమమ్మ, విరాజిల్లడి వరమీయమమ్మ. నమో నమో కళామ తల్లి, సుమాంజలి విగో కల్పవల్లి. నమో నమో కళామ తల్లి, సుమాంజలి విగో కల్పవల్లి. నమో అంజలి విగో కల్పవల్లి, నమాంజలి విగో కల్పవల్లి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు భవ్యశ్రీ. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను పాడబోయే పాట వేడుకొందామా. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. ఆమటి ముక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి ముక్కుల వాడే ఆది దేవుడే, కోమలి కయ్యాల వాడే దురిత జ్యూరుడే, వాడుతూ కోమలి కయ్యాల వాడే దురిత జ్యూరుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాథుడే, వడ్డీ కాసుల వాడే వనజనాథుడే, పుట్టుగొడ్రాలకు బిడ్డలిచ్చే గోవిందుడే, పుట్టుగొడ్రాలకు బిడ్డలిచ్చే గోవిందు. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
ఎలిమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలిమి కోరిన వరాలిచ్చే దేవుడే, వాడు అలమేలుమంగ, వాడు అలమేలుమంగ, శ్రీ వెంకటాద్రి నాదుడే. వేడుకొందామా వేడుకొందామా వేడుకొందామా, వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వేడుకొందామా. Thank you.
నా పేరు అక్షిత, నేను 5వ తరగతి చదువుతున్నాను.
నా పేరు అర్చన, నేను 2వ తరగతి చదువుతున్నాను.
మేము చెప్పబోయే శ్లోకాల్స్: వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం గురవే దేవా సర్వకాయేషు సర్వదా. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవర్ణం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కరగ్రే వసదే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే సీతా గౌరీ ప్రభాతే కరదర్శనం. తుమేవ మాతా చ పితా తుమేవ తుమేవ బంధస్య సఖా తుమేవ తుమేవ విజ్ఞం సవినందం తుమేవ తుమేవ సర్వం మమ దేవ దేవ. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సుదీక్ష, నేను 4వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయేది శ్లోకాసు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా. Thank you.
My name is Majeti Nagasri Bhumi. I am studying in 4th class. నేను పాడబోయే పాట ఒక పరికొక పరి. ఒక పరికొక పరి వయ్యారమై, ఒక పరికొక పరి వయ్యారమై, ముఖమున కలలెల్లా మొలచినట్లుండే, ఒక పరికొక పరి వయ్యారమై, ముఖమున కలలెల్లా మొలచినట్లుండే, ఒక పరికొక పరి వయ్యారమై వయ్యారమై.
జగదేకపతి మేన చల్లిన కర్పూరధూళి జిగికొని నలువంక చిందగాను. జగదేకపతి మేన చల్లిన కర్పూరధూళి జిగికొని నలువంక చిందగాను. ముగి చంద్రముఖి ముగి చంద్రముఖి నురమున నిలిపెగాన, ముగి చంద్రముఖి నురమున నిలిపెగాన, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే ఒక పరికొక పరివయ్యారమై ముఖమున కలలెల్ల మొలచినట్లుండే ఒక పరికొక పరివయ్యారమై వయ్యారమై. మెరయాసి వెంకటేశు మేనా సింగారముగాను తెరచైన సొమ్ములు ధరించగా. మెరయాసి వెంకటేశు మేనా సింగారముగాను తెరచైన సొమ్ములు ధరించగా. మెరుగుబడి మెరుగుబడి అలమేలు మంగయుతాను, మెరుగుబడి అలమేలు మంగయుతాను, మెరుపు మేఘము కూడి మెరిసినట్లుండే ఒక పరికొక పరివయ్యారమై ముఖమున కలలెల్ల మొలచినట్లుండే ఒక పరికొక పరివయ్యారమై వయ్యారమై వయ్యారమై.
నా పేరు తన్మయ్. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను పాడబోయే పాట గణనాయకం. గణనాయకం భజేహం, గణనాయకం భజేహం, గణనాయకం భజేహం. సిద్ధి వినాయకం విద్యాదాయకం, సిద్ధి వినాయకం విద్యాదాయకం, గిరిజాతనయం శ్రీ గజాననం, గిరిజాతనయం శ్రీ గజాననం. ప్రణవరూప వక్రతుండం, ప్రణవరూప వక్రతుండం, లంబోదరం
లంబోదరం పాంచవక్తం లంబోదరం పాంచవక్తం మూషికవాహనం మోదకప్రియం గణనాయకం భజేహం గణనాయకం భజేహం. సుముఖం సుపదం సులభం సుపదం కేసరభూసర సదా పూజితం సుముఖం సుపదం సులభం సుపదం కేసరభూసర సదా పూజితం జ్ఞాన విలోలం విఘ్ననాయకం భాస్కర సన్నుత శ్రీహేరం గణనాయకం భజేహం గణనాయకం భజేహం గణనాయకం. Thank you.
My name is Ruthika. I'm studying in 4th class. నేను పాడబోయే పాట పేరు ముద్దుగారే యశోద. తాళం ఆది తాళం. అర్చన అన్నమాచార్య. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. చెంతల మాలో ఉన్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలో ఉన్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. రటికేలి రుక్మిణికి రంగుబోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము. రతికేలి రుక్మిణికి రంగుబోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంకర చక్రాల సందుల వైడూర్యము, సతమై శంకర చక్రాల సందుల వైడూర్యము. గతి అయి మంగు దాచే కమలాక్షుడు, గతి అయి మంగు దాచే కమలాక్షుడు.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, పాలజాల నిధిలోన పాయనే వివ్యరత్నము, పాలజాల నిధిలోన పాయనే వివ్యరత్నము, బాలుని వలే తిరిగే పద్మనాభుడు, ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. Thank you.
నా పేరు లక్ష్మీ సహస్ర. నేను 5వ తరగతి చదువుతున్నాను. నాదా తను మనీషం శంకరం నమామి యే మనసా శిరసా. నాదా తను మనీషం శంకరం నమామి యే మనసా శిరసా. మోదకరా నిగమోతమసామా విద్యాలోలం విదళితకాలం వారం వారం నాదా తను మనీషం శంకరం నమామి యే మనసా శిరసా. సద్యోజాతాది పంచవక్తజ సరిగమపదని వరసప్తాస్వర విద్యాలోలం విదళితకాలం నాద తను మనీషం శంకరం నమామి యే మనసా శిరసా.
My name is Srita. I'm studying in 5th class. నా పేరు Nitiksha. I'm studying in 2nd class.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, నిద్రాణి మహిమల దేవకీ సుతుడు, అంతనెంత గొల్లేతాల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చందల మాలోనున్న చిన్ని కృష్ణుడు చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు.
My name is Yugali. I am from 5th standard. Today I am saying three slokalu. Shuklam Baradaram Vishnum Shashivarnam Chaturbhujam Prasannavaranam Dhyaye Sarva Vignopashantaye. Gurur Brahma Guru Vishnu Gurudevo Maheshwaraha Guru Sakshat Parabrahma Tasmahe Shri Guruve Namaha. Tasmahe Shri Guruve Namaha. Shri Rama Rama Rameti Rame Manorame Saraswanama Tattulyam Ramanama Varanane. Thank you.
My name is Manogna. I'm studying in third class. Garuda Gamana Tava Charana Kamalamiha Manasi Lasatu Mama Nityam. Manasi Lasatu Mama Nityam. Mama Tapamapa Kuru Deva. Mama Papamapa Kuru Deva. Mama Tapamapa Kuru Deva. Mama Papamapa Kuru Deva. Jalajanayana Vidina Muchiharana Mukha Vibhuda Vinuta Pada Padma Vibhuda Vinuta Pada Padma Mama Tapamapa Kuru Deva. Mama Papamapa Kuru Deva. Mama Tapamapa Kuru Deva. Mama Papamapa Kuru Deva. Bhujagashayana Bhava Madana Janaka Mama Janana Marana Bhayahari Janana Marana Bhayahari Mama Tapamapa Kuru Deva. Mama Papamapa Kuru Deva. Mama Tapamapa Kuru Deva. Mama Papamapa Kuru Deva. Shankha Chakradhara Dushta Daityahara Sarvaloka శరణ సర్వలోక శరణ మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణధర శరణ శరణద విదలిత సురరి పుజాల, విదలిత సురరి పుజాల మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యనిహ భూరి కరుణయా పాహి పారతీర్థం, పాహి పారతీర్థం మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. Thank you.
ఏమి సేతురాలింగ, ఏమి సేతురా, ఏమి సేతురాలింగ, ఏమి సేతురా. గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు చేద్దామంటే గంగనున్న చేపకప్ప ఎంగిలంటున్నది లింగ, గంగనున్న బావా మాదేవ శంభో మాలింగమూర్తి ఏమి సేతురాలింగ, ఏమి సేతురా, ఏమి సేతురాలింగ, ఏమి సేతురా. అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేద్దామంటే అక్షయావుల లేగదూడా ఎంగిలంటున్నది లింగ. మహానుభావ మాదేవ శంభో మాలింగమూర్తి ఏమి సేతురాలింగ, ఏమి.
సేతురా, ఏమి సేతురా లింగ, ఏమి సేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూసేద్దామంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదా ఎంగిలంటున్నది లింగ. మహానుభావ మాదేవ శంభో మాలింగమూర్తి ఏమి సేతురా లింగ, ఏమి సేతురా, ఏమి సేతురా లింగ, ఏమి సేతురా. Thank
ఓం జయ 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 దుర్గాదేవి శరణం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి శరణం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి శరణం. జయ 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 దుర్గాదేవి శరణం. వీణాపాణి విమలపు సరస్వతి వేదాంత రూపిణి శరణం. మంజుల భూషిణి మధురమినాశిని వేదాంత రూపిణి శరణం. ఓం జయ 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 దుర్గాదేవి శరణం. జయ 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 దుర్గాదేవి శరణం.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.